తిరుపతి జిల్లా sullurpeta కేంద్రంగా 3 రోజుల పాటు జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్ను ఘనంగా ప్రారంభించారు. ఈ ఫెస్టివల్ ప్రారంభోత్సవంలో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ముందుగా హోలీక్రాస్ జంక్షన్ నుండి కళారూపాల ప్రదర్శనలతో మేళతాళాలు, డప్పు వాయిద్యాల నడుమ జూనియర్ కళాశాల మైదానం వరకు శోభాయాత్ర నిర్వహించారు. మంత్రితో పాటు ఈ శోభాయాత్రలో MLA Nelavala Vijayasri, collector Venkateshwar, joint collector Shubham Bansal, tourism RD Raman Prasad పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ఫ్లెమింగో ఫెస్టివల్ కార్యక్రమాన్ని మంత్రి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన ప్రభుత్వ స్టాల్స్ ను కూడా సందర్శించి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ప్రారంభోత్సవ సభలో మంత్రి, ఎమ్మెల్యే, కలెక్టర్తో పాటు మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం, కొండేపాటి గంగాప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి, జనసేనకు చెందిన ఉయ్యాల ప్రవీణ్, బీజేపీకి చెందిన తాడిపత్రి ఆదినారాయణ రెడ్డి, అలాగే పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, ఆర్డీఓ కిరణ్మయి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, పెద్దలు ఫెస్టివల్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
Okay.
హైలైట్ చేతి వృత్తులు చేసినటువంటి
అలాగే విద్యార్థులు, పట్టణ ప్రజలు, వివిధ జిల్లాల్లోంచి, వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి పర్యాటకులు వారందరికీ కూడా
Okay, 1
Testing of more than 1,000 rocket motor segments was completed.
Move fast.
Centrifuge and ballistic testing of rocket motors and turnaround time between launches. It was necessary when it conceived and realized the second launch pad, the second vehicle assembly building.
3 2, 1, start.
వారందరినీ కూడా
Kobelco excavator, metro trains, Vande Bharat trains interior paint finish అవుతుంది.
ఎందుకంటే ఇంకో 5 నిమిషాల్లో ప్రారంభమవుతుంది. రోజుకు వేడుకకి స్వాగతం పలుకుతూ వచ్చేసినటువంటి పర్యాటకులందరినీ కూడా ఒకేసారి రష్ అవుతుంది. అందరూ ఒకేసారి వస్తే మరొక 5 నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆయా గ్యాలరీలో వచ్చి కూర్చో. అందరూ కూడా రిక్వెస్ట్, మీ టీమ్స్ అంతా స్టార్ట్ అవ్వడానికి టైం ఉంది కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ
ప్రకృతి రమణీయతని కాపాడుకోవడం కానీ, పర్యావరణ పరిరక్షణ చేయడం కానీ, ఇవన్నీ కూడా చాలా అవసరమైనటువంటి కార్యక్రమాలు. వాటితో పాటు మానవుల జీవనోపాధి కూడా చాలా అవసరం. ఎవరైతే పులికాట్ సరస్సులో ఆ నది మీద, ఆ సరస్సు మీద ఆధారపడి తమ జీవనోపాధి కొనసాగిస్తున్నారు. ఎందువలంటే అక్కడ బ్యాక్ వాటర్స్ అవి బ్రాకిష్ వాటర్స్. ఆ బ్రాకిష్ వాటర్స్ లో చాలా రకాల మనకి ఆల్గే కానీ, అదేవిధంగా ఆకులు కానీ పడి ఆ ఆకులు డీకే అయిన తర్వాత అవి చాలా పోషక విలువలు ఉన్నటువంటి ఆహారంగా మత్స్య సంపదకు ఉపయోగపడుతూ ఉంటాయి. అటువంటి మత్స్య సంపద అవి ఉండటం వల్ల ఎక్కువగా దొరుకుతుంది. అటువంటి చోటికి వెళ్ళి 4 రూపాయలు సంపాదించుకుందాం అనేటువంటి ఆలోచన మత్స్యకారులు చేస్తారు. అందువల్ల వారి జీవనోపాధిని కూడా మనం చూసుకోవాలి. వీళ్ళేం ట్రాలర్స్ లేకపోతే మెకనైజ్డ్ బోట్స్ ఉన్నటువంటి మత్స్యకారులు కాదు, సన్నకారు చిన్నకారు మత్స్యకారులు వాళ్ళు. ఆ సన్నకారు చిన్నకారు మత్స్యకారుల యొక్క జీవనోపాధిని మనం గౌరవించి వారికి అవకాశం కల్పించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కనుక ఆ విషయంలో కూడా ఏదైతే మనకి అటవీ శాఖ కానీ పర్యావరణ శాఖ కానీ ఉన్నటువంటి కఠినతరమైన నిబంధనలు ఉన్నాయో వాటిని మానవుల యొక్క జీవనోపాధి విషయంలో, మత్స్యకారులు లాంటి వెనకబడిన వర్గాల వారికి అవసరమైనటువంటి జీవనోపాధి విషయంలో కొంచెం వాటిని సులభతరం చేసి వారికి ఉపయోగపడే విధంగా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికి రాజకీయపరమైన నిర్ణయం తీసుకోవాలి. రాజకీయపరమైన నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా వారు కూడా దాన్ని అమలు చేయగలుగుతారు. దానికి సంబంధించి ప్రకృతి ప్రేమికులు, పర్యావరణ పరిరక్షకులు, అన్నిటికంటే మించి పేదవాడి కంట కన్నీళ్లు తుడవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక వారితో కూడా మాట్లాడి, వారి దగ్గర అటవీ శాఖ ఉంది కనుక ఆ నిబంధనల విషయంలో కొంత మాట్లాడే అవకాశం ఉంది. మరో పక్కన దేశంలోనే గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అందరి యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే వారు చేసినటువంటి కార్యక్రమం, శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక క్యాబినెట్ సబ్ కమిటీని వేశారు. అందులో టూరిజం మినిస్టర్, అదేవిధంగా ఎండోమెంట్స్ మినిస్టర్, అదేవిధంగా ఫారెస్ట్ మినిస్టర్, వీళ్ళు ముగ్గురిని కూర్చుని ఒక పక్కన పర్యాటకం అభివృద్ధి చెందాలి, పర్యావరణ పరిరక్షణ జరగాలి, దాంతో పాటు జీవనోపాధి కలగాలి. ఈ మూడు కలగాలంటే ఏ రకమైన కార్యక్రమం చేయాలనేటువంటి దాని మీద విధి విధానాలు తయారు చేయడానికి మమ్మల్ని సబ్ కమిటీగా వేయడం జరిగింది. మొట్టమొదటి మీటింగ్ జరిగింది. రాబోయే రోజుల్లో మీరు ఏ సమస్యలు అయితే చెప్తా ఉన్నారో వాటన్నింటినీ కూడా తప్పనిసరిగా పరిష్కరించడానికి ఈ సబ్ కమిటీ ద్వారా తప్పనిసరిగా కృషి చేస్తాం. ఎల్లుండి 20వ తారీఖున మన రెవెన్యూ మినిస్టర్ జిల్లా ఇన్ఛార్జ్ అనగాని సత్యప్రసాద్ గారు కానీ, అదేవిధంగా మన ఎండోమెంట్స్ మినిస్టర్ రామనారాయణ రెడ్డి గారు కానీ, ఇంకా ఇతర మంత్రులు కానీ రావడం జరుగుతుంది. దాంతో పాటు శ్రీ పవన్ కళ్యాణ్ గారు.